నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, వాక్శుద్ధి అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అవసరం కదా.
అవును.
మన వాక్కు ఎంత పవిత్రంగా ఉంటే అంత పనులు అవ్వటం కానీ, భగవత అనుగ్రహాన్ని పొందటం కానీ, చేసేటటువంటి స్తోత్రం ఫలించటం కానీ అనేది జరుగుతుంది కదా.
కరెక్ట్ అది.
ఎంతసేపు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దండం పెట్టేసుకుని బ్యా మనం వెనకాల వెళ్ళి పిచ్చి మాటలు మాట్లాడతామంటే ఎట్లా కుదరదు కదా అది.
<chuckles> వాక్కు దోషాలనేవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి కలియుగంలోని.
ఉమ్.
స్వామివారు అప్పుడే చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్రీపాదుల వారు. ఆ వాక్కు దోషాలు ప్రతి ఒక్కరు మాట్లాడే మాటలో హృదయంలో ఒక స్పందన వస్తదంట.
ఉమ్, ఉమ్.
బయటకు మాట్లాడే మాట వేరట.
అవు, అవు.
అది దాన్ని ఏమంటారంటే అది అనేది చాలా కలుషితం చేసేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ ఏదైతే ఈ పంచభూతాలు ఉంటాయో వాటిల్లో కూడా ఇవన్నీ కలుషితం అవ్వటానికి కారణం కూడా ఈ వాక్కు శుద్ధి అనేది లేకపోవటము.
ఉమ్, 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 ఉమ్.
ఈ వాక్ అంతా కూడా ఏమంటారు ఒక నెగెటివ్ స్పందనల్ని తీసుకొని వస్తుంది. ప్రతి ఒక్కరు మాట్లాడే విధానం కూడా.
ఖచ్చితంగా కాక ఇప్పుడు వెనకాల మాట్లాడేది ఎప్పటికైనా బయటకు వస్తుంది.
<clears throat>
అందులో అసలు అది నిర్వివాదమైనటువంటి అంశం కదా.
అవును.
ఒక దగ్గర ఒకటి మాట్లాడుతున్నారు అని అంటే, వెనకాల మాట్లాడుతున్నారు అని అంటే ఖచ్చితంగా అవి బయటకు వచ్చేస్తాయి అనే చిన్న లాజిక్ మిస్ అయిపోతారు.
ఎలా అంటే పద్మిని, ఇప్పుడు ఎవరికైనా అయ్యో పాపం అన్నాం అనుకో, మనకి పాపంలా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అయ్యో పాపం అని ముందుకు వెళ్ళి సహాయం చేసి ఏదైనా చేద్దాం అనుకో, అయ్యో అవునా పాపం వీళ్ళు బాగుంటారు కదా, వీళ్ళకి ఈ విధంగా చేస్తే బాగుంటుంది కదా అని చెప్తే వాళ్ళు దాన్ని ఎంత నెగటివ్గా మార్చేసి ఆ వాక్కు ఏదైతే ఉందో వెనక మాట్లాడి ఆ వాక్కు దోషాన్ని మూటగట్టుకుంటూ ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఎంతో మందికి మనం సహాయం చేస్తాము, మన పక్కనే ఉన్నారు. ఆ సహాయం అనేది వాళ్ళకి తృప్తినివ్వక అన్సాటిస్ఫైడ్ లైఫ్ అంటారు కదా, ఆ సహాయం తృప్తి ఇవ్వక ఇంకా నాకు సహాయం చేయలేదు, ఇంకా నేను ఎక్కువ కోరుకుంటున్నాను, ఓవర్ ఎక్స్పెక్టేషన్ వల్ల మాట్లాడే మాటలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాక్కు దోషాలు.
ఉమ్, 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 ఉమ్,
ఎలాగానంటే నేను అంటే ఉన్నదానికంటే ఎక్కువ ఊహించుకోవటము, అలాగే ఒకరిని నిందించడము, ఒకరిని ద్వేషించటము, ఒకరిని అన్యాయంగా మాటలు అంటము, దూషించటము, తిట్టడము.
ఉమ్. యా.
అంటే ఒక ఎగ్జాంపుల్, మన ఇంటికి పని వాళ్ళు వస్తున్నారు, చేస్తారు. పని వాళ్ళని కొంతమంది మాటలతో చాలా దూషిస్తారు,
చాలా హింసిస్తారు,
హింసిస్తారు, దూషిస్తారు, అసలు చాలా ఆహ్, కఠినంగా అంటే మర్యాద కూడా ఇవ్వకుండా వాళ్ళు కూడా ఒక మనుషులే కదా!
ఘోరం అది. అరే వాళ్ళు మనం చేసుకోలేని పని వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళ మర్యాదని ఇవ్వ పొందవలసినటువంటి వ్యక్తులు కదా మనం.
అక్కడ ఎంత వాక్కు దోషము వస్తుందో వీళ్ళకి అర్థం కావట్లేదు.
అవును అవును కరెక్ట్.
అలా ఇంకొక చోటకి ఎక్కడికైనా వెళ్తారు. ఒక నలుగురు స్నేహితులుంటారు. చక్కగా మాట్లాడుకుంటారు. ఆ వెనకాలే వెళ్తూ చూసావా అదెలా చేసిందో? నీ స్నేహానికి అర్థం ఏముంది?
అసలు అది స్నేహమా?
స్నేహమా? స్నేహానికి అర్థం లేదు.
స్నేహం పేరుతో ఒక ఏదో ఒక లావాదేవీలు అంతే.
అలా. నెక్స్ట్ ఒక గురువు గారున్నారు. ఒక గురువుగారితో సత్సాంగత్యం జరిగింది. వెళ్తున్నారు. శిష్యులు వెళ్తున్నారు. శిష్యులందరూ బావున్నారు. అందులో ఒక శిష్యుడు పాపం మూట కట్టుకోవాలనుకుని గురునింద చేస్తాడు. మాట్లాడతాడు. ఇంకో నలుగురిని కూడా పాడు చేయాలని చూస్తాడు. వాడు కూడా వాక్కు దోషం మూటగట్టుకున్నవాడవుతాడు. అందుకే ఎలాంటి గురువైనా సరే నీ గురువు నిజంగా నీ గురువు ఒకవేళ ఎలాంటి వాడైనా సరే నీ నోటితో నువ్వు మాట్లాడకూడదని మన శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఆ గురువుకి ఏముందో, ఏమొచ్చిందో నీకు తెలియదు కదా! ఆ గురువు గురుస్థానంలో ఉన్నాడనంటే నిన్ను పరీక్షించడానికైనా అవ్వచ్చు. అలా కూడా అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అలా రకరకాలు దేవాలయానికి వెళ్తారు. అక్కడ కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. అక్కడ కూడా ఓర్పు సహనం ఉండదు. పెడుతున్నారని ఉండదు. తోసుకోవటము, ఇచ్చేయటము, అక్కడ కూడా వాక్కు దోషాలు. అంటే ప్రతి చోట కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా దేవుడి మీద ఇంద్రియ నిగ్రహం లేదు.
చిత్తం ఉండదు. అవును అవును.
అక్కడ కూడా వీధి కబుర్లన్నీ మాట్లాడుకోవడం. అక్కడేం జరుగుతుంది? ఇక్కడేం జరుగుతుంది? లేదంటే పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇలా ఏం చేస్తున్నారు? ఇంకొన్ని అపార్ట్మెంట్‌లలో అయితే ఉద్యోగస్తుల మీద చెప్పుకోవటం. చూడు ఆవిడెళ్తుంది, కష్టపడుతుంది, ఇలా చేస్తుంది, అలా తిరుసుకుంది, ఇలా డ్రెస్ వేసుకుంది. ఎందుకు నీకు? ఇవన్నీ వాక్కు దోషాలే. నీకేమి కాదవి. నీ పిల్లలకి తగులుతాయి. అవి తెలుసుకోవాలి. ఈ వాక్కు దోషాలనేవి ఎక్కువైపోయాయి. అందుకే
ఇవన్నీ చేస్తూ అక్క స్తోత్రాలు పఠించేస్తున్నామండి, మీరు చెప్పేస్తున్నారు, ఇన్ని ఇవి చెప్పారు అది చెప్పారు, ఏది ఫలించట్లేదు అంటే ఖచ్చితంగా వాక్కు దోషాలు ఏవో జరుగుతున్నాయి కదా, ఫలించవు.
వాక్కు దోషం ఖచ్చితంగా ఉంది కాబట్టే నీ జీవితంలో విఘ్నాలు వస్తున్నాయి. నీ జీవితంలో నువ్వు ముందుకెళ్ళలేకపోతున్నావు. నీ జీవితంలో కష్టాలు ఎదురవుతున్నాయి. ఎలా ఎదురవుతున్నాయి ఇవన్నీ? వాక్కు దోషాల వల్ల. ఇది క్లియర్‌గా శ్రీపాదులు వారు శ్రీపాద చరితామృతంలో చెప్పారు ఇవన్నీ కూడా.
డెఫినెట్లీ డెఫినెట్.
అందుకే ఆయన కూడా రకరకాల అవతారాల్లో వస్తున్నారు ఎక్కువ కాలం ఉండకుండా. ఎప్పుడైతే ఈ పాపాలు ఎక్కువైపోతున్నాయి, కర్మలు ఎక్కువైపోతున్నాయి, వాక్కు దోషాలు ఎక్కువైపోతున్నాయి, ఆయన కూడా మారుతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, వివిధ రూపాల్లో వస్తూ ఉంటారు. ఎందుకు వస్తున్నారు? భక్తుల్ని ఉద్ధరించడానికి వస్తున్నారు. ఈ మార్పు అనేది భక్తుల్లో రావాలి,
మార్పు తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
అనవసరంగా ఇలాంటి మాటలన్నీ మాట్లాడేసి తర్వాత స్తోత్రాలు చదివేసాం, దేవుడు లేడు, మీరు ఇవి చెప్పేశారు, మాకు వర్కౌట్ అవ్వట్లేదు అని అంటే డెఫినెట్ గా ఎక్కడ లోపం జరుగుతుందో మీకు మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే ఆన్సర్ ఖచ్చితంగా వస్తుంది. రైట్, అయితే అయిపోయాయి. ఎట్లా వాటి నుంచి నివృత్తి మార్గం మాకు కావాలి అనుకునే వాళ్ళు తొలగాలి.
ఈ వాక్కు దోషం తొలగాలి అని అడుగుతారు అందరూ. ఫస్ట్ ప్రేమ స్వభావం నేర్చుకోండి.
కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్యా, ద్వేషాలు మీ హృదయంలో నుంచి తీసేయండి. హృదయంలో ఎటువంటి స్పందన వస్తుందో నోటి ద్వారా అటువంటి స్పందనే రావాలని స్వామి చెప్పారు, దత్తస్వామి. దాన్నే మీరు పాటించాలి. దత్తభక్తులందరికీ మరీ మరీ చెప్తున్నాను. నీ హృదయంలో ఎలాంటి స్పందన వస్తుందో నోట్లో అలాంటి స్పందనే రావాలి. మంచి స్పందనలే రావాలి, చెడు స్పందనలు తీసుకురాకూడదు. ప్రేమ, జాలి, దయ, కరుణ ఇవన్నీ. ఇప్పుడు మరి ఈ దోషం వచ్చింది మాకు తెలియక ఏం చేయాలి అన్న వాళ్ళు ఏకాదశులు, ఆరు ఏకాదశుల రోజులు ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి.
ఆరు ఏకాదశులు అంటే మూడు నెలల్లో అయిపోతుంది.
ఆరు ఏకాదశులు, ఏకాదశి తిథి రోజు, ఏకాదశి తిథి రోజు అభిషేకం చేసుకోవాలి.
నెలలో రెండు సార్లు,
నెలలో రెండు సార్లు. ఆ రోజు ఖచ్చితంగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళు ఏం చేయాలి అని అంటే, దీనికి ఒక చిన్న ఒక రెండు నిమిషాల్లో కథ ఉంది. అగస్త్య మహర్షి అక్కడ వెంకటేశ్వర స్వామి అప్పుడు శ్రీనివాసుడు రూపంలో జన్మించాడు కదా ఆయన, వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడు. అయితే ఆ ఒకసారి వచ్చి నాకు గోవు కావాలి అని అడుగుతాడు శ్రీనివాసుడు. ఇది పూర్వం కూడా చెప్పాను నేను. ఇస్తాను అని మాట ఇచ్చి మర్చిపోతాడనమాట. దాన్ని కూడా వాక్కుదోషం అంటారు. మాట ఇచ్చి మర్చిపోతే తర్వాత శ్రీనివాసుడు రెండు మూడు సార్లు వచ్చి వెళ్తే అగస్త్య మహర్షి లేకపోవటము, ఆయన గుర్తుండి గుర్తుండకపోయిన విధంగా ఉండటము. తర్వాత ఆయన ఒక యాగానికి తలపెడతారు. యాగానికి తలపెట్టి ముందుకు వెళ్ళాలంటే పనులు సాగాలి కదా. యాగం చేయాలంటే ఎవరు కావాలి? యాజ్ఞికులు కావాలి, సమిధలు కావాలి, అన్ని యాగశాలు వేయాలి, ఇవన్నీ కావాలి. ఒక్క పని కూడా ముందుకు వెళ్ళటం లేదు. అప్పుడు అగస్త్య మహర్షి శిష్యుడు చెప్తాడు, స్వామి ఇలా జరగటానికి కారణము ఆ ఇందాకే శ్రీనివాసుడు వచ్చి వెళ్ళాడు, మీరు గోవిస్తా అన్నారంట కదా, మరి దానివల్ల ఏమంటే వెంటనే అగస్త్య మహర్షి గుర్తొస్తుంది, అవును నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, తప్పాను, ఇది వాక్కు దోషమే, అందుకని నా పనులేమో ముందుకు సాగట్లేదని వెంటనే శ్రీనివాసుడు ఇదిగో వెళ్తున్నాడు ముందనగాని గోవుని పట్టుకొని శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద అనుకుంటూ పరిగెడతాడు. అలా నూట పదహారు సార్లు అగస్త్య మహర్షి అంటారు. అందుకే ఈ వాక్కు దోషాలు పోవాలంటే గోవింద నామం కూడా చేసుకోవాలి నూట పదహారు సార్లు.
బ్యూటిఫుల్.
గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద,
మన గోవినామాలు తెలుసు కదా,
గోవింద గోవింద అని నూట పదహారు సార్లు చేసుకోవాలి. అలా మరి ఎన్ని రోజులు చేసుకోవాలంటే మీ వాక్కు దోషం పోయే వరకు చేసుకోవాలి, <laughs> చేసుకోవాలి.
ఎంత ఉందో తెలియదు కాబట్టి చేస్తూ ఉండాలి, రైట్.
కొన్ని రోజులు ఫస్ట్ ఒక నలభై ఒక్క రోజులు చేసుకొని చూడండి, రోజు మండలం చేసి చూడండి.
రైట్.
తర్వాత మళ్ళీ మీకు ఎలా ఉందో మీ జీవితంలో చక్కగా బాగుంది, ముందుకు వెళ్తున్నాము, మేము మారాము, పరిస్థితులు అనుకూలించాయి అనుకున్నప్పుడు ఆపేయచ్చు మీరు.
రైట్.
వీటన్నిటితో పాటు దత్తనామస్మరణ ఖచ్చితంగా చేయండి. దత్త అంటేనే సర్వ పాపాలు హరించేటటువంటి నామము. దత్త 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 దత్తనామం.
లో ఏమి దోషాలు ఉన్నాయో తెలుసుకుని అవి మార్చుకుందాం. రైట్ అక్క, thank you so much. నమస్తే.
నమస్తే, జై గురుదత్త.
శ్రీ గురుదత్త.